అదిరిందిరా.
ఏంటి నా మ్యూజిక్?
నీ గడ్డం. 10 సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీస్ తో కలుసుకుంటారంటే వినడానికి చాలా బాగుంది కదూ.
మా మేము కూడా వస్తారా, కళ్ళకి మంచి కలరింగ్ ఉంటది.
మీరెందుకు నాకు టార్చర్?
ఏంట్రా ఎప్పుడు చూసినా మమ్మల్ని రాజు రాజు అని అంటావు? నేను నీ కాంపిటీషన్ అయినా నీ హైట్ ఏంటి మా హైట్ ఏంట్రా? ఒరే నీకు ఫ్రెండ్స్ అంటే వాల్యూ లేకుండా పోతుందిరా. అసలు ఫ్రెండ్షిప్ అంటే వాల్యూ ఇవ్వకుండా నువ్వు ఇలా చేస్తుంటే.
ఓ అరగంట అడుగు బుర్ర పని చేయదు, అళ్ళక్కెళ్ళిపోండి.
వాడినంటే మేనేజ్ చేసావు, మేము వస్తాం, ఏం చేస్తావు?
సరే సస్తానా, తీసుకెళ్తాలే.
రే ప్రభా, మన జూనియర్ నిషా నిన్ను నీకు ప్రపోజ్ చేసిందా?
చేసింది. ఏ ఏం చెప్తాను రా, నా లవ్ స్టోరీ గురించి నీకు తెలీదా?
ఏం చెప్పావు?
నందిని కోసం వెయిటింగ్ రా. నిషాకు ఓకేలా చెప్తాను.
కొంప మునిగిందిరా, తను సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఏంటి సూసైడా?
అవునరా, తను ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది, కండిషన్ చాలా సీరియస్.
గాడ్, నిషా హాస్పిటల్కి.
రే ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు. వాళ్ళ నాన్న ఎవరో తెలుసా? రే ఎందుకైనా మంచిది, నువ్వు ఎక్కడికైనా పారిపోరా.
నేనెందుకు పారిపోలే?
వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి. ఒరే వాడు నిన్నే కదరా, నీ ఫ్యామిలీని కూడా వదలడు.
హలో
ప్రభా, నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు. నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి.
సరేనన్నా.
ఒరే మనం ఎలాగో రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా, అదేది ఈ రోజు వెళ్దాం రా.
చెప్పరా.
రే నిషా వాళ్ళ నాన్న నీ కోసం రౌడీలు పంపించాడు. వాళ్ళు మనల్ని చిత్త కొడుతున్నారు. నేను మాత్రం ఎస్కేప్ అయ్యాను రా. వాళ్ళు మనల్ని కొడుతుంటే వీడియో తీశాను. వాళ్ళు నీ దగ్గర కూడా రావచ్చురా, అందుకే నీకు ఎంఎంఎస్ చేస్తున్నాను. జాగ్రత్త రా.
తొందరగా నడవే, స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు.
అన్నయ్య ఏడి?
ఎలా ఉంది?
చిచిచి వద్దు.
బాలేదా?
నువ్వు రారా, లేట్ అవుతుంది.
పెద్దమ్మా, ఆ షాప్ లో బ్యాగ్స్ చూద్దామా? ఏం వద్దులే ప్రభా, తొందర్రా. ఏ ప్రభా, ఆ షాప్ దగ్గర రా.
అన్న ప్యాంట్ అన్నా.
Sorry boss.
ఈ బజార్లో కూడా ఏంటి షాప్ రేట్లు చెప్తున్నారు? ఇదెంత? ఏమైంది? నా బంగారం.
అవును.
చిచి, బుద్ధి లేకుండా రోడ్డు మీద ఎలా కొట్టుకుంటున్నారు? ఏ ఫ్యామిలీ నుంచి వచ్చారో ఏమిటో. ఇలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బాగా ఉతికితే కానీ బుద్ధి రాదు.
అయ్యో,
వాళ్ళు చూడకే, పద, చూడకే, పద. ఏంట్రా?
లవ్ అమ్మా, లవ్. ఏ ఆటో, రైల్వే స్టేషన్ తీసుకెళ్ళు. హలో,
నేను నిషా ఫాదర్ని. 10 నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి.
రాకపోతే?
నా వాళ్లను కొట్టి ప్రాణాలతోనే వదిలేశావు. నేను అలాంటి పొరపాటు చెయ్యను. నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు. నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా. నువ్వు తప్పకుండా వస్తావు, నాకు తెలుసు.
పేరేంటన్నా? ప్రభాస్ కదా. చూడు ప్రభాస్, నా కూతురు పిచ్చిది. ఏదైనా మనసులోనే దాచుకోవడం దానికి అలవాటు. అందుకే సూసైడ్ దాకా వెళ్ళింది. అది ప్రేమించానని ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ పాటికి మీ ఇద్దరి పెళ్లి ధూమ్ధామ్గా చేసుండేవాణ్ణి. బట్ నువ్వు చాలా లక్కీ. దానికేదైనా అయ్యుంటే ఈ పాటికి నువ్వు. ఎల్లుండే మీ ఇద్దరి పెళ్లి, రెడీగా ఉండు.
సార్ పెళ్ళి
మీ అమ్మా నాన్నల్ని వచ్చి కలవమను.
సార్ నాకు పెళ్ళి ఇష్టం లేదు సార్. ఓకే సార్, నేను చేసుకుంటాను. కానీ నేను చెప్పేది ఒకసారి వినండి సార్. మీ అంత ప్రేమించే తండ్రి మీ కూతురుకు ఉండడం చాలా లక్కీ సార్. కానీ అంత ప్రేమ తన్ను చేసుకునేవాడికి కూడా ఉంటేనే కదా సార్ తను సుఖపడుతుంది. ప్రేమైనా పెళ్ళైనా ఇద్దరు ఇష్టపడితేనే కదా సార్.
ఏంటి నువ్వు మాట్లాడేది? నీకెందుకు ఇష్టం లేదు చెప్పు, నీకెందుకు ఇష్టం లేదు?
ఎందుకంటే నా హృదయం నా దగ్గర లేదు సార్. లాస్ట్ ఇయర్ మేలో ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళాం.
స్విట్జర్లాండ్ తెలుగు అసోసియేషన్ ఆర్గనైజర్కి మీరంతా ఏఆర్ రెహమాన్కి లెఫ్ట్, మణిశర్మకి రైట్ అని బాగా బిల్డప్ ఇచ్చాను. 20 days, 20 lakhs, summer holidays enjoyment. మీరంతా 2 days బయలుదేరాలా. ఇదిగో ఆల్రెడీ గ్రాఫిక్స్ ఫోటో కూడా వాళ్ళకి ఈమెయిల్ చేసేసాను. చూసారా? రెహమాను, మణిశర్మ, దేవిశ్రీ.
మావా, వర్కౌట్ వద్దంటావా?
Shut up.
నీకు వచ్చు కాబట్టి పాడతావు, మాకు ఆ 10 ట్యూన్లు మించి రావు.
యాజ్ it is నా స్టైల్ ఫాలో అయిపోండి.
Okay.
Are you Mister Prabhas?
Yeah yeah.
Welcome welcome. I'm Booch Thomas, Telugu association organiser.
Hello sir.
Saraswati పుత్రులు ఫ్లైట్ దిగినట్టుగా ఉంది.
వాళ్ళెవరండి? వాళ్ళు పాడటానికి వచ్చారా ఏంటి?
వీడెవడయ్యా హాఫ్ నాలెడ్జ్ గాడు?
వీడికి భాష మీద కొంచెం కమాండ్ తక్కువ సార్.
భాష అతనెవరు? అతను పాడతాడా? ఏమయ్యా చెప్పలేదా స్వామి?
ఈయన మేనేజర్ ఈజీ మా.
ఇన్ఫర్మేషన్ ఫుల్గా ఇవ్వాలి కదా. By the way, he our secretary Mister Ramanareddy.
తిన్నారా బాబు?
తింటారులేవయ్యా, ఇప్పుడే కదా వచ్చారు ఫ్లైట్ దిగి, కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటారులే.
మజక్కలి మజక్కలి ఒక మసక్కలి మసక్కలి. మీలో ఏఆర్ రెహమాన్ లెఫ్ట్ ఎవరయ్యా?
నేను సార్, నేను.
ఓ, రెహమాన్ నాకు బాగా క్లోజ్లే.
సార్, ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా సార్.
ఎందుకయ్యా అంత టెన్షన్ పడతారు? ఇదే మీలో మైనస్ పాయింట్ అని రెహమాన్ అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు. ఓ జయహోనా, గుండె ఆగింది.
మాస్టారు
తింటారా బాబు? తింటారు లేవయ్యా స్వామి ఊరక. చల్ చెయ్య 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 చల్ చల్. బాయ్స్, ప్రోగ్రామ్ ఇంకా 4 days time ఉంది. ఈలోగా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. బోలు డబ్బు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. తేడా వచ్చిందనుకో. ఏమి టాలెంటో! మీ ఏజ్ కల్లా మైకేల్ జాక్సన్ ప్రపంచాన్ని ఊపేశాడు తెలుసా?
మీ ఏజ్ గల హిట్లర్ సూసైడ్ చేసుకుంటు తెలుసా? మిమ్మల్ని ఏమన్నా సార్? బాయ్స్ గదిలో.
తెస్తున్నాం.